నమస్తే మిత్రులారా, ఈరోజు మనం ఒక చాలా చాలా మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో గెలవాలంటే మనల్ని ముందుకు నడిపించే ఆ శక్తి ఏంటో తెలుసుకుందామా?
ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. మన కలలు నిజమవ్వాలంటే వాటికి ఏదో ఒక పవర్ కావాలి కదా. మరి ఆ సీక్రెట్ పవర్ ఏంటి? ఆ ఫ్యూయల్ ఏంటి? అదేంటో ఈరోజు మనం చూసేద్దాం.
అవును, ఆ సీక్రెట్ ఫ్యూయల్ పేరే నమ్మకం. మన లైఫ్ ఉందే, అదొక కార్ అనుకుందాం. మరి దాన్ని ముందుకు నడిపించే ఇంజినేంటి? అదే ఈ నమ్మకం. ఈ నమ్మకం అనే పెట్రోల్ లేకపోతే మన కారు అసలు కదలదు కదా, అక్కడే ఆగిపోతుంది. సరే, మరి మన నమ్మకం అనే ఇంజన్లో పెట్రోల్ అయిపోతే, అంటే మన మనసులోకి సందేహమనే చీకటి వచ్చేస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దామా?
చూడండి, ఈ మాటలు మనం రోజూ వింటూనే ఉంటాం కదండి. ప్రయత్నించి చూద్దాంలే, ఏమో బహుశా పనిచేస్తుందేమో, నాకంత ఖచ్చితంగా తెలియదు. ఈ చిన్న చిన్న మాటలు వినడానికి సింపుల్గా ఉన్నా ఇవి మన ఫ్యూల్ ట్యాంకులో చిన్న చిన్న లీక్స్ లాంటివన్నమాట. మెల్లమెల్లగా మన శక్తిని మొత్తం లాగేస్తాయి.
అసలు ఈ సందేహమనే ఫీలింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఊహించుకోండి, బయట పెద్ద వర్షం పడుతోంది, అంత డల్గా చీకటిగా ఉంది. అప్పుడు మనకెవరికైనా బయటకు వెళ్ళి ఆడుకోవాలనిపిస్తుందా? అబ్బే, అస్సలనిపించదు కదా. అంతా నీరసంగా డల్గా ఉంటుంది. ఈ సందేహం కూడా అంతే.
ఇది వినండి, ఇది చాలా ముఖ్యం. ఒక లీడర్ మనసులో ఒక్క చిన్న డౌట్ మొదలైనా చాలు, అది మొత్తం టీంలో భయాన్ని నింపేస్తుంది. ఇది మన ఇంట్లో అయినా, స్కూల్లో అయినా, ఎక్కడైనా సరే, అంతే కదా?
సరే, ఈ డల్ మూడ్ చాలు. ఇప్పుడు మనం మూడ్ మారుద్దాం. మన ఇంజిన్ నమ్మకంతో ఫుల్ ట్యాంక్ అయినప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, అంత బ్రైట్గా హ్యాపీగా ఉంటుంది.
ఇప్పుడు ఇవి చూడండి, మనం దీన్ని చేస్తాం, మనం చాలా శక్తివంతులం, మనం ఖచ్చితంగా ఒక దారి కనుక్కుంటాం. అప్పా, ఇవి మామూలు మాటలు కాదండి, ఇవి మ్యాజికల్ వర్డ్స్ లాంటివి. మనకు మనమే ఇలా చెప్పుకుంటే చాలు, అచ్చం ఎగ్జామ్కి వెళ్లే ముందు అమ్మ పెట్టిన మంచి టిఫిన్ తింటే ఎంత ఎనర్జీ వస్తుందో అంత ఎనర్జీ వస్తుంది మనకు.
మరి ఈ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఉదయాన్నే చక్కగా సూర్యుడు వచ్చినట్టుంటుంది. అంత ప్రకాశవంతంగా, ఎంతో ఎనర్జీగా అనిపిస్తుంది. ఎన్నో కొత్త అవకాశాలు మన కళ్ల ముందే కనిపిస్తాయి. మనం వాటిని అందుకోవడమే ఆలస్యం.
నిజమే కదా, ఒక లీడర్ నమ్మకంగా ఉంటే ఆ శక్తి మొత్తం టీంకే వచ్చేస్తోంది. అందరూ ఉత్సాహంగా పనిచేస్తారు. వాళ్ల ముఖంలో కూడా తెలియకుండానే ఒక మంచి నవ్వొచ్చేస్తుంది. సరే, అయితే ఇప్పుడు కొన్ని చిన్న చిన్న కథలు విందామా? అచ్చం మన అమ్మమ్మ తాతయ్యలు చెప్పే కథల్లాంటివే. ఈ కథలు వింటే ఈ నమ్మకం అనే మ్యాజిక్కు మన జీవితంలో ఎలా పనిచేస్తుందో మనకు ఈజీగా అర్థమైపోతుంది. ముందుగా ఇద్దరు స్నేహితుల కథ. రాహుల్, ఆశ.
ఇద్దరికీ ఇంగ్లీష్లో తక్కువ మార్కులొచ్చాయంట. అప్పుడు రాహుల్ పర్లేదులే, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అని నమ్మాడు. రోజు చిన్న చిన్న కథల పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. కాని ఆశేమో అయ్యో నేను ఇంగ్లీష్లో చాలా వీక్ అని అనుకుని ప్రయత్నించడమే మానేసింది. చూసారా, రాహుల్ పెట్టుకున్న ఆ చిన్న నమ్మకం ఎంత పెద్ద మార్పును తెచ్చిందో.
ఇప్పుడు ఇద్దరు ఉద్యోగుల కథ చూద్దాం, అరవింద్, మనోజ్. ఎందుకంటే నమ్మకం స్కూల్లోనే కాదు, మనం పెద్దయ్యాక జాబ్ చేసేటప్పుడు కూడా చాలా ముఖ్యం. ఇద్దరికీ ఆఫీస్లో ఒక కొత్త ప్రాజెక్ట్ ఇచ్చారు. అరవిందేమో మనమిది పూర్తి చేయగలమని నమ్మాడు. కాని మనోజ్ అమ్మో ఇది చాలా పెద్దది, మనవల్ల కాదు అని సందేహపడ్డాడు.
ఇక రిజల్ట్ ఏమై ఉంటుందో మనందరికీ తెలుసు కదా.
చూశారా, ఈ నమ్మకం అనేది ఒక సూపర్ పవర్ లాంటిదన్నమాట. అది ఒక చిన్న పిట్ట నుండి పెద్ద రాకెట్ తయారుచేసే సైంటిస్ట్ వరకు అందరికీ ఒకేలా పనిచేస్తుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దామా? మొదటిది లేయర్ 1. ఊహించుకోండి, ఒక చిన్న పక్షిపిల్ల ఉంది. దానికి ఎగరడం రాదు. అది ఎగరడాన్ని ట్రై చేసింది, కింద పడిపోయింది. మళ్ళీ ట్రై చేసింది, మళ్ళీ కింద పడిపోయింది. అయినా సరే అది తన ప్రయత్నం ఆపలేదు. ఎందుకో తెలుసా? దానికి తనమీద తనకి నమ్మకం ఉంది, నేను ఎగరగాను అని. ఆ నమ్మకమే చివరికి దానికి రెక్కలిచ్చింది.
ఇక రెండోది నేవీ సీల్ మైండ్ సెట్. వాళ్ళ ట్రైనింగ్ చాలా చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ శరీరానికి చాలా నొప్పిగా ఉంటుంది. కానీ అప్పుడు వాళ్ళ మనసు శరీరంతో చెప్తుందన్నమాట, నువ్వింకా చేయగలవు, ఆగొద్దు అని. ఆ నమ్మకమే ఆ నొప్పిని కూడా మర్చిపోయేలా చేస్తుంది. వాళ్ళని బాడీలోనే కాదు, మైండ్లో కూడా సూపర్ స్ట్రాంగ్గా తయారుచేస్తుంది. ఇక మూడో విషయం, ఈ నమ్మకమనేది అందరికీ ఒకే సూపర్ పవర్లా పనిచేస్తుంది. చూడండి, ఒక స్టూడెంట్ నేనీ పరీక్ష పాస్ అవ్వగలను అని నమ్మితే వాళ్ల బ్రెయిన్ ఇంకా బాగా పనిచేస్తుంది. ఒక మేనేజర్ మన టీం గెలుస్తుంది అని నమ్మితే టీం మొత్తం ఆత్మవిశ్వాసంతో పనిచేస్తుంది. అలాగే ఒక బిజినెస్ ఓనర్ ఈ సంవత్సరం మనం ఎదుగుతాం అని నమ్మితే స్టాఫ్ అంతా ఆశతో ప్రయత్నిస్తారు. చూసారా, అందరికీ కావాల్సింది ఆ నమ్మకమే.
ఇక నాలుగోది ఎలాన్ మస్క్ టెస్లా కథ. మనందరికీ తెలుసు కదా, ఒకప్పుడు ఎలక్ట్రిక్ కార్ల గురించి చెప్తే అయ్యో అదెలా సాధ్యం అని అందరూ నవ్వేవారు. కానీ ఎలాన్ మస్క్ అనే ఒక్క వ్యక్తికి మాత్రం చాలా గట్టి నమ్మకం ఉండేది. ఆ ఒక్క వ్యక్తి నమ్మకమే ఈరోజు మొత్తం కార్ల పరిశ్రమనే మార్చేసింది, ప్రపంచానికి ఒక కొత్త దారిని చూపించింది.
సరే, ఇన్ని కథలు విన్నాం కదా. ఇప్పటివరకు మనం నేర్చుకున్న ఈ మంచి విషయాన్ని ఇప్పుడు మన జీవితంలోకి తీసుకువద్దాం. మనమందరం కలిసి ఒక చిన్న మొదటి అడుగు వేయడానికి సిద్ధమా? ఒక్కసారి మిమ్మల్ని మీరే చాలా ప్రేమగా అడగండి, నేను ఎక్కడ నన్ను నేను సందేహిస్తున్నాను? నా చదువు విషయంలోనా లేదా నా కలల విషయంలోనా అని.
ఒక మంచి టీచర్ ఒక స్టూడెంట్కి ఎక్కడ సహాయం కావాలో కనుక్కున్నట్టు మనకు మనమే సహాయం చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న యాక్షన్ టిప్. ఇది చాలా సింపుల్ హోంవర్క్ లాంటిది, ఎవరైనా చేయొచ్చు. ఈరోజు మీకు ఎప్పుడైనా సరే మనసులో డౌట్ వచ్చినప్పుడు మీతో మీరే మెల్లగా ప్రేమగా ఇలా చెప్పుకోండి, నేను చెయ్యగలను. అంతే, ఒక్కసారి చాలు.
ఎందుకంటే దుర్గా సార్ చెప్పిన ఈ అందమైన మాట చూడండి, నమ్మకం అనేది కలకు వాస్తవానికి మధ్య ఉన్న వంతెన. మన కలలు నిజమవ్వాలంటే మనం ఆ నమ్మకం అనే బ్రిడ్జ్ని ధైర్యంగా దాటాలి.
మీకోసం ప్రతిరోజూ చెప్పుకోవడానికి ఒక చిన్న మాట, ఒక ప్రార్థనలాగా. నేను నన్ను నమ్ముతున్నాను, నేను నా లక్ష్యాన్ని నమ్ముతున్నాను, నేను నా విజయాన్ని నమ్ముతున్నాను. ఈ మాటల్ని ప్రతిరోజూ నెమ్మదిగా మీ మనసులో అనుకోండి. ఇది మీకు ఎంతో శక్తినిస్తుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రతిరోజూ మనం కొంచెం నేర్చుకుంటే ఏదో ఒకరోజు గొప్ప విజయం సాధించవచ్చు. మీరందరూ ఎప్పుడూ సంతోషంగా, నమ్మకంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.